హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. చదువు చారడు బలపాలు దోసెడు, లేదంటే చారణ కోడికి బారణ మసాలా అంటారు చూసారా? ఈ సామెతలన్నీ నా గురించి కనిపెట్టారేమో, నేను చేసే పనులన్నీ అలానే ఉంటాయి. ఏంటి ఏదో రింగ్ లైట్ చూపిస్తూ ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫోర్ ఇయర్స్లో ఎంతో కొంత యూట్యూబ్ కోసం అయితే ఖర్చు చేస్తూనే ఉన్నాను. కానీ ఈ ఫోర్ ఇయర్స్లో నాకు ఏమైనా యూట్యూబ్ నుండి మనీ వచ్చాయా అంటే మనీ కాదు కదా, అట్లీస్ట్ నా ఛానల్ మానిటైజేషన్ కూడా కాలేదు, అందుకే అలా అన్నాను. ఇంక ఈసారి అయితే యూట్యూబ్ కోసం ఒక రింగ్ లైట్ అయితే తీసుకున్నాను. చాలా డేస్ నుండి వర్షాలు పడి ఇంకా ఇంట్లోకైతే అసలు వెలుతురే రావట్లేదు. ఇంకా వీడియోస్ తీయాలంటే చాలా చీకటిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ రింగ్ లైట్ అయితే తీసుకున్నాను. ఇది అయితే Digitek D R L fourteen C thirty one centimetres ఉంటుంది. బాగానే ఉంది ఇప్పుడైతే, చూడ్డానికైతే బాగానే ఉంది. కానీ ఇంకా మనం యూజ్ చేస్తుంటే క్వాలిటీ ఎలా ఉంది, లైటింగ్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. మనం యూజ్ చేసే అన్ని డేస్ వరకు మనం వీడియోని పోస్ట్ చేయకుండా ఉండలేం కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే దీన్ని అన్బాక్సింగ్ వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇది యూజ్ చేసిన తర్వాత దీని క్వాలిటీ ఎలా ఉంది అనేది మళ్ళీ ఒక వన్ మంత్ అలా యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా అయితే రివ్యూ ఇస్తాను. ఫస్ట్ అయితే ఇది ట్రైపాడ్ స్టాండ్ అండి. ఈ ట్రైపాడ్ స్టాండ్ అయితే మంచిగా స్టాండర్డ్గా బరువుగా బాగుంది. ఇంకా కాకపోతే దీని లెగ్సే చాలా వెడల్పుగా ఉన్నాయి. ఇవి ఎంత వెడల్పుగా ఉంటే అంత వెయిట్ని అలా వెయిట్ని బ్యాలెన్స్ చేయగలుగుతుంది కదా. కాకపోతే మాకు కిచెన్ దగ్గర అసలు ప్లేసే లేదు ఇది పెట్టడానికి. ఇంకా దీన్ని సెట్ చేయడానికి ఎంత కష్టం అవుతుందో ఏమో కానీ దీన్ని సెట్ చేయడమే కొంచెం కష్టం అనుకుంటా. ఆ స్టా ట్రైపాడ్ స్టాండ్ అయితే బాగానే ఉంది. ఫైవ్ ఫీట్ వరకు వస్తుంది. దాన్ని ఇలా మనం నార్మల్ ట్రైపాడ్లు అయితే ఎలా అయితే మనం పెద్దగా చేయడానికి ఉంటుందో వీటిని కూడా అలా చేయొచ్చు అనమాట. ఇంకా ఇది వచ్చేసి రింగ్ లైట్ అనమాట. ఈ రింగ్ ఈ రింగ్ లైటు కొంచెం పెద్దగా ఉండి వే వెయిట్గా అలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ మీడియంగానే ఉంది. కాకపోతే లైట్ వెయిట్గా ఉందన్నమాట. వెయిట్గా కాకుండా లైట్ వెయిట్గా ఉంది. ఇంకా ప్రజెంట్ ఇప్పుడైతే చూపిస్తుంది అదేంటంటే స్విచ్ ఆన్, అదే రింగ్ లైట్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం బటన్స్, అలాగే కలర్స్ అనమాట. కలర్స్ ఒక త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో షేడ్స్ లాగా. ఇంకా అలాగే కలర్స్ని బ్రైట్నెస్ ఇంక్రీజ్ చేయడం డిక్రీజ్ చేయడం అలా ఉందన్నమాట దాంట్లో అయితే. దీనికి ఒకటి ప్లగ్ ఒకటి ఇలా ప్లగ్ లాగా ఉంటుంది కదా, దాన్ని అయితే మనం చార్జర్ ఉంటుంది కదా ఫోన్కి చార్జరు, దానికి పెట్టేసి ఇంకా పెట్టేసేయాలన్నమాట. ఇంక ఇది వచ్చేసి మొబైల్ హోల్డరు, ఇలా దానికి ఫిట్ చేసేయాలి రింగ్ లైట్కి. ఇది అయితే బాల్ హెడ్ ఉంది, అంటే మనం ఎటు అంటే అటు మంచిగా మూవ్ అవుతుంది, బాగుంది. నేను ఫస్ట్ అయితే ఇలా ఫిట్ చేసేసాను, కానీ దానికి డైరెక్ట్గా ఇలా ఫిట్ చేయొచ్చు, లేదంటే దీనికి ఒకటి బాల్ హెడ్ది ఒకటి ఉంటుందన్నమాట, దాన్ని ఫిట్ చేసామనుకోండి ఇంకా ఈ రింగ్ లైట్ కూడా ఎటు అంటే అటు మూవ్ అవుతుంది అనమాట. అంటే కిందికి పైకి సైడ్కి అలా మంచిగా మూవ్ చేసి మూవ్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఇలా ఇలానే డైరెక్ట్గా పెట్టేసామనుకోండి అది స్టడీగా ఉంటుంది, బెండ్ అవ్వదు. కానీ ఇంకొకటి ఉంటుంది, దాన్ని సెట్ చేసి పెట్టేయాలి. మా అమ్మాయిని పడుకోబెట్టేసి వీడియో తీస్తున్నాను, ఇంకా తను లేస్తుందేమో అని ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తున్నాను, కానీ ఆల్రెడీ లేచేసిందనమాట. ఇంకా ఫోన్ అయితే ఇలా పెట్టేశానమాట. ఇంకా ఈ ఫోన్ని కూడా మనం ఇలా మూవ్ చేయొచ్చు ఈజీగా, ఎటు సైడ్ అంటే అటు సైడు అలా ఈజీగా మూవ్ అయిపోతుంది. ఈ రింగ్ లైట్ని కూడా మూవ్ చేయొచ్చు మనం. పిల్లలతో వీడియోస్ తీయడం అంత ఈజీ కాదండి. నేను ఏ వీడియోస్ అయినా కానీ ఇలా ఏమైనా రివ్యూ వీడియోస్ ఉంటే మా పిల్లల్ని ఆఫ్టర్నూన్ టైంలో పడుకోబెట్టేసి వీడియోస్ అయితే తీసి వాటిని ఎడిట్ చేస్తాను నైట్ టైంలో. ఇంకా మా అమ్మాయి అయితే ఇలా పడుకోబెట్టేసానో లేదో ఇంకా అప్పుడే వచ్చేసింది అనమాట. ఇంకా ఇలా అయితే ఒకటి ఉంది కదా, దీని అయితే ఇలా ఛార్జర్లో పెట్టేసి దాన్ని ఇంకా పెట్టేసేయాలన్నమాట. దానికి సపరేట్గా అడాప్టర్ అలా ఏం రాలేదు, మన ఫోన్ మొబైల్ ఉంటుంది కదా దానికి అలా పెట్టేసేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత ఇంకా జస్ట్ అలా లైట్ స్విచ్ ఆన్ చేసేస్తే ఇంకా ఇలా అయితే లైట్లు వస్తున్నాయి. మనం కావాల్సింది మనం సెట్ చేసుకోవచ్చు. మనం కుకింగ్ చేసేటప్పుడు, వ్లాగ్స్ చేసేటప్పుడు అలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఏది సెట్ అవుతుందో అలా సెట్ చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే బాగానే ఉంది, కానీ ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా యూజ్ చేసిన తర్వాత కరెక్ట్గా తెలుస్తుంది. ఇంకా నేనైతే చాలా రివ్యూస్ అయితే చూశాను. ఇదే డిజిటెక్ది ఫోర్టీన్ ఫోర్టీన్ సి కానీ ఎయిటీన్ కానీ అలా అయితే బాగున్నాయి అని రివ్యూస్ అయితే చాలా ఉన్నాయి. కాకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉందన్నమాట. ఇది డిఆర్ఎల్ ఫోర్టీన్ సి, దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ పడింది. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇంకా ఎయిటీన్ ఉంటుంది కదా, దానికైతే టూ థౌజండ్ సంథింగ్ అలా కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే అలా చెక్ చేశాను, లైట్ ఉన్నప్పుడు ఇలా ఉంది, లేనప్పుడు ఇలా ఉంది. నచ్చితే లైక్ చేయండి.